ఈ వీడియోలో telangana స్టేట్ లో ఇది వరకు మనకు ration card అప్డేషన్ అనేది లేక కొత్త ration card కావచ్చు, లేదంటే ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డులో అడిషన్స్ కావచ్చు. ఇప్పుడైతే మనం మీ సేవకి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. మీ సేవకి వెళ్ళే ముందు మీరు ఒకవేళ కొత్త ration card అప్లై చేయాలనుకుంటే మీరు ఎగ్జిస్టింగ్ కార్డులో ఉన్నట్లయితే వాటిని మీ మండలానికి సంబంధించిన ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి వాటిని డిలీట్ చేయించుకోవాలి. డిలీట్ చేసుకున్న తర్వాత ఎవరికైతే కొత్తగా ration card చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని మీ సేవకి వెళ్ళి అప్లై చేసి, అప్లై చేసిన తర్వాత దాని రిసిప్ట్ తో పాటు పట్ట పాస్బుక్ జిరాక్స్ తీసుకొని మీ మండలానికి సంబంధించిన ఎంఆర్ ఆఫీస్ లో ఇవ్వాలి new ration card వాళ్ళకి. అదే మీరు ఆల్రెడీ ration card ఉండి అందులో మీరు అడిషన్ చేయాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్ ఆ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డుతో పాటు అడిషన్ చేసే వాళ్ళ ఆధార్ కార్డ్ జిరాక్స్లు తీసుకొని మళ్ళీ మీ సేవకి వెళ్ళాలి. అడిషన్ గా ration card అనేది అప్లై చేయాలి. చేసిన రిసిప్ట్ ప్లస్ ఆ ఫామ్స్, దాంతోపాటు పట్ట పాస్బుక్ జిరాక్స్ తీసుకొని వెళ్ళి మీ మండలానికి సంబంధించిన ఎంఆర్ ఆఫీస్లో అయితే ఇచ్చేయాలి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.